హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. ఎప్పుడు సమోసాలే కాకుండా ఇంట్లో బ్రెడ్ మిగిలిపోతే ఈ BREAD BULLETS చేసుకోండి. నిజంగా ఎంత బాగుంటాయో, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. చల్లారినా కూడా ఆ క్రిస్పీనెస్ అనేది పోదండి, చాలా బాగుంటాయి. అవి ఎలా చేయాలో చూద్దాం. ఉడికించిన ఆలుగడ్డను తీసుకుని మెత్తగా మ్యాష్ చేసుకొని తాలింపుకి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, పసుపు వేసి వేగనిచ్చి కొంచెం కారం, రుచికి సరిపడిన ఉప్పు వేసి బాగా కలుపుకొని ఉడికించిన ఆలు వేసి గడ్డలు లేకుండా మెత్తగా మెదుపుకుంటూ బాగా కలుపుకోవాలి. బాగా కలిపాక గరం మసాలా, కొత్తిమీర వేసుకుని బాగా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారాక మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ముద్దల్లాగా చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. బ్రెడ్ పీసెస్ తీసుకుని సైడ్ నాలుగు వైపులా కట్ చేసేసుకొని మన చపాతీ కర్రతోటి కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి పాలు కానీ వాటర్ కానీ తీసుకొని బ్రెడ్ ఏవైతే చీజ్ పెట్టుకున్నామో అవి డిప్ చేసి గట్టిగా పిండేసుకోవాలి. పిండేసుకున్నాక ఆలు ముద్దని ఇట్లా పెట్టుకొని ఫోల్డ్ చేసేసి ఈ ఆలు ముద్ద కనబడకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలాగే అన్ని బ్రెడ్ పీసెస్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కళాయిలో నూనె బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకొని ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇవి బ్రెడ్ క్రమ్స్ కాదండి, ఒక రెండు అట్టు పెట్టి నేను ట్రై చేశాను. ఈయన ఫ్రెండ్ తీసుకొచ్చారు కార్న్ క్రమ్స్. అసలు అవి వేస్తే వేసినట్టు కూడా అసలు ఆయిల్లో కూడా ఇంత కూడా బయటకు రాలేదండి. అసలు దీనికి ఎటువంటి మన కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకుని పెట్టడం కానీ అవసరం లేదు. మామూలుగా డైరెక్ట్గానే వీటికి పట్టించవచ్చు. చాలా బాగా వచ్చినాయి, చాలా క్రిస్పీ క్రిస్పీగా కూడా వచ్చినాయండి కార్న్ క్రమ్స్. ఆయిల్ కూడా ఇంత పాడవలేదండి. ఇది ఎక్కువగా పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ఇదే వాడతారు. ఇలా అన్నీ వేపేసుకొని మంచి టొమాటో కెచప్ తోటి సర్వ్ చేసుకోవటమేనండి. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. ఇవి కార్న్ క్రమ్స్తో చేసినవి, చాలా బాగున్నాయండి. తప్పక ట్రై చేసి అవి ఎలా వచ్చినాయో మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి ప్లీజ్. వెరైటీగా కూడా ఉంటుంది మీకు. Thank you for watching from Sweet Tooth Bakes.